నమస్తే అండి. ఈరోజు 2 ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ఛాన్స్ ప్రాపర్టీ అండి. వాళ్ళకి అర్జెంట్ ఉండి అమ్ముకుంటున్నారు. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఈ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో సైడ్ ఉంటుందండి. ఓకే, ఇంకా విలేజ్కి ఆనుకొని ఉన్నట్టే ఉంటుంది, ఎందుకంటే విలేజ్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లోనే సైడ్ ఉందన్నమాట. ఓకే, ఇంకా రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ఇది భూమి అండి. టోటల్ 2 ఎకర్స్ అండి. ప్రైస్ చూసుకుంటే 40 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. నెగోషియబుల్ అని కూడా చెప్పారండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా 45 ల్యాక్స్ పర్ ఎకర్ నడుస్తుందండి. ఓకే, వీళ్ళకి కొంచెం అమౌంట్ అర్జెంట్ అవసరమై భూమి అమ్ముకోవడం అని జరుగుతుంది. ఛాన్స్ ప్రాపర్టీ అండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో 161 NHB national highway ఉందండి. తర్వాత ఓన్లీ 4 టు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,600 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. ఇంకా zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారండి. ఓకే, ఇంకా విలేజ్ నుంచి డిస్టెన్స్ కూడా చూడవచ్చు. అది కనిపించేది విలేజ్ అండి. ఇది భూమి అండి. ఓకే, ఇంకా ఓన్లీ 15 కిలోమీటర్ డిస్టెన్స్లో బిదర్ సిటీ ఉందండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఓకే, ఇంకా సాయిల్ కూడా నంబర్ ఎక్ అగ్రికల్చర్ ప్రాపర్టీ, చాలా మంచి బిట్ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి, క్లియర్ ప్రాపర్టీ.